Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. 2025లో ఈ యొక్క మార్చ్ 29 ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహు, కేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చార్టు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు 100కు 90% యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని బాధపడాల్సిన పని లేదు కదా. 1 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా మేషరాశి.
మేషరాశి అనగానే ఎంతో ధైర్యవంతులు, ప్రతి విషయము కూడా ఆచితూచి అడుగు తీసుకునేటువంటి వారు, కొంత స్పీడ్నెస్ అనేటువంటిది ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి మేషరాశి. మరి ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం, వీరు ఈ రాహుకేతువుల యొక్క మార్పు, గురువు యొక్క మార్పు వల్ల ఈ పౌర్ణమి తర్వాత నుండి సుమారుగా కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క మే 15 నుండి 20 తారీఖు తర్వాత నుండి కూడా వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుంటే అద్భుతమైనటువంటి వ్యాపారాలలో అద్భుతమైనటువంటి లాభాలు, కొంత ఆరోగ్య సమస్యలు అయితే తప్పవు, స్టమక్ రిలేటెడ్ కానీ లేదా కొంత ఈ యొక్క మూత్రాశయానికి సంబంధించింది కానీ, అదేవిధంగా హార్ట్కు సంబంధించింది కానీ కొంత ఇబ్బందికరంగానైతే ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారికి సంతానం కాని వారికి సంతానం అయ్యే పరిస్థితి, భార్యాభర్తలలో ఎన్ని రోజులు దాగినటువంటి విషయాలు బయటపడి గొడవలు ఏర్పడే పరిస్థితి. మరొక మాట, మహిళా మనులు ఏమనుకోవద్దు, నన్ను తిట్టుకోవద్దు. తప్పకుండా కూడా కన్సీవ్ అయినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. నాన్ వెజ్ రిలేటెడ్ కానీ, చిప్స్ రిలేటెడ్ కానీ, జంక్ ఫుడ్స్ కానీ కొంచెం అవాయిడ్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మేషరాశి వారు కన్సీవ్ అయ్యారో ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావన చేసుకోండి. ఎందుకంటే మిస్క్యారీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్త. అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, సొంత ఇంటి కల కావచ్చును. ఖచ్చితంగా సొంత ఇంటి కల 100% నెరవేరే పరిస్థితి ఉంది అతి త్వరలో. విదేశీ ప్రయాణము చాలా అద్భుతంగా ఉంది. శత్రువులు అంటే మామూలు శత్రువులు కాదు, అది మీరు క్రియేట్ చేసుకున్నటువంటి శత్రువులే మీకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇట్టి శత్రునాశనానికై తప్పకుండా కూడా ఒక్కసారి అయితే మనల్ని పర్సనల్గా అప్రోచ్ కానీ కాంటాక్ట్ కానీ, ఎందుకంటే మీ జాతకరీత్యా కానీ, మీ లగ్నానికి సంబంధించి కానీ, మీ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి ఒక్కసారి చెక్ చేసిన తర్వాత మీకు ఎక్సలెంట్ రెమెడీ నేను ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడే మొదలైంది ఏలినాటి శని. బట్ 2024 ఆగస్టు నుండి కూడా మీపై నెగిటివ్ అనేటువంటిది కొంత మొదలయ్యింది. పనిచేసే చోట కానీ అన్నింటా కొంత మైనస్ వాతావరణం అయితే మొదలయ్యింది. సో జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది, ఇక నుండి మొదలవుతూ ఉంది ఆకస్మిక ధనప్రాప్తి అనేది గుర్తుంచుకోండి. అదేవిధంగా మేషరాశి వారికి చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు లభించేటువంటి పరిస్థితి. ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. మరి వివాహాలు జరిగి గత కొన్ని సంవత్సరాలు అవుతున్నాయి అనుకుంటే కొంత గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది, జాగ్రత్త. ఇక హెల్త్ రిలేటెడ్ వాహన ప్రమాదాలు కానీ, కొత్త వెహికల్స్ కొనడం కానీ, పాత వెహికల్స్ రిపేర్స్ రావడం కానీ, అవి అమ్మాలి అనుకునేటువంటి ఆలోచన కానీ, ఈ వాహనాలకు సంబంధించి కొంత లాస్ కనబడుతుంది. సో ఓవరాల్గా ధన సంబంధిత విషయాలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టి చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళబోతున్నారు. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీ వెనకాల ఎవరో ఒకరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం గమనించుకోండి. వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ తెలుసుకోకండి. మీ విషయాలు మాత్రము ఏది ఉన్నా కూడా ప్రతిదీ కూడా ఎవరికో ఒకరికి మీ శత్రువులకు ఏదో రకంగా తెలుసుకునేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటారు. కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి తప్పకుండా. మేషరాశి వారు ఒకసారి అయితే కన్సల్టేషన్ తీసుకొని కలవండి. All the best.